అంటే చీర కట్టుకొని బొట్టు పెట్టుకుంటేనే అమ్మాయా?
Not just
కరెక్ట్ అంటే మంచి అమ్మాయా?
I was wearing a tank top, sleeveless tank top one day. My dad shouted at me, "How dare you go outside like that? నువ్వు బయటికెళ్ళి నా పరువు తీస్తున్నావు." నాకు ఆ రోజు అంటే I don't want share this but I am telling you నన్ను బయటకు తీస్తున్నావు, నువ్వు పిచ్చి పిచ్చి బట్టలేసుకుంటావు, చిన్న బట్టలేసుకుంటావు, పొట్టి బట్టలేసుకుంటావు, నువ్వు స్లీవ్‌లెస్‌లు వేసుకుంటావు అంటే నేను మన నిండు ఎండాకాలం నాన్న, మే నెల, మనది ఖమ్మం, విపరీతమైన ఎండలొస్తాయి. నాకు హార్మోన్‌లు ఇంబాలెన్స్ ఉంది. నాకు హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటది. నా అండర్ ఆర్మ్స్‌లో హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువ ఉంది నాన్న. చిన్న చిన్న కురుపులు అవుతున్నాయని నేను ఇలా చంక చూపించా మా నాన్నకి. ఎర్రటి ర్యాష్ కనిపించింది మా నాన్నకి. మా నాన్న కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి.
హ్మ్.
తిరిగి మా నాన్న షాప్‌కెళ్ళి పది రకాల పది కలర్ల ట్యాంక్ టాపులు తీసుకొచ్చి ఇంట్లో వేసుకో, బయట వేసుకో, ఎవడన్నా అడిగితే నా పేరు చెప్పు అన్నాడు మా నాన్న.
సూపర్. అంటే అర్థం చేసుకున్నారుగా. మీరు చెప్పగలిగారు కాబట్టి ఆయన అర్థం చేసుకున్నారు.
అసలు అయన్నీ కాదండి. నాకేదో అయిందనో లేకపోతే నాకు ఇంకేదో అవ్వాలనో అది కాదు. నా మనసుకు నచ్చి నాకు నచ్చిన బట్టలు నేను వేసుకున్నాను. అయినా మగాళ్ళ గురించి మగాళ్ళకు చూపించడానికి, మగాళ్ళు నా గురించి ఏదో నేను అందగత్తని అనుకోవాలి అనుకోవడానికి నేను బట్టలు వేసుకునేదాన్నయితే that's not the thing. Women dress according to their waxing schedules.
Very true.
నా బాధంతా ఏంటి తెలుసా అండి? మర్డర్లు చేసి, రేపులు చేసి, ఏవేవో చేసినోళ్ళేమో ఏమి క్వశ్చన్లు ఉండవు. ఆ పిల్ల స్లీవ్లెస్ వేసుకుంటే దానికి వంద క్వశ్చన్లా?
క్వెషన్‌లు, కామెంట్‌లు.
నిన్ను ఎవడు పెట్టమన్నాడు నీ పరువును తీసుకెళ్ళి ఆ పిల్ల సంకలో?
హ్మ్.
ఆ పిల్ల తొడల మధ్యలో ఎందుకు పెట్టావు నువ్వు? నిన్నేమన్నా అనిందా?
హ్మ్.
నిన్నేమైనా కొట్టిందా? నిన్నేమైనా తిట్టిందా? లేకపోతే నీకేమైనా నష్టం చేకూర్చిందా? ఏంటంటే నీ ఇన్స్టింక్ట్ బయటపడిపోతుంది. ఏంటంటే నీకు ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి నువ్వు దాన్ని ఏదైనా అనేయాలి, ఏదైనా చేసేయాలి, దానికి థ్రెట్ ఇచ్చేయాలి, దానికి రేప్ థ్రెట్ ఇచ్చేయాలి. అది నీ గురించి చెప్పిద్ది కానీ ఆ పిల్ల గురించి ఏమీ చెప్పట్లేదే.
హ్మ్.
నిన్ను మనిషికి తక్కువగా మృగానికి ఎక్కువగా చేస్తుంది కానీ ఆ పిల్లని ఏమీ చేయట్లేదు.